హాయ్ అమిగోస్, ఈ రోజు నేను మీకు ఒక బెస్ట్ వీడియో అయితే నేను తీసుకొచ్చానండి. స్మాల్ బిజినెస్ చేసే వాళ్ళకి ఒక బెస్ట్ ఐడియా అని చెప్పొచ్చు. సో చాలా మంది బిజినెస్ కోసం పెద్ద పెద్ద పరికరాలు అనేవి మనం యూట్యూబ్ లో కానీ ఆన్లైన్ లో కానీ చూస్తానే ఉంటాం కదా. సో ఎక్కువ కాస్ట్ అయితే ఉంటుంది. మీరు ఒక పదివేలు పెట్టుకోవాలి, ఒక ఐదు వేలు పెట్టుకోవాలి, లేదా ఒక ఇరవై వేలు పెట్టుకోవాలి, ఒక యాభై వేలు పెట్టుకోవాలని చెప్పేసి రకరకాల డిఫరెన్స్ తో హై రేట్ తో మీకైతే కొన్ని ప్రొడక్ట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఓకే, సో వాటి యొక్క ప్రాధాన్యత వాటికి ఉంటుంది. కానీ ఈ రోజు మన వీడియోలో చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు మనం అయితే ఇన్వెస్ట్మెంట్ చేసి మనకు ఒక పరికరం అయితే తీసుకొని ఒక గ్యాడ్జెట్, సో బిజినెస్ కోసం, this purpose is only business. Okay, so ఇది వచ్చేసి మీకు ఫ్రెండ్స్ చాలా తక్కువ కాస్ట్ పడుతుంది. ఇది దీని పేరు వచ్చేసి పోర్టబుల్ Bluetooth ప్రింటర్. ఓకేనా? సో ఇది వచ్చేసి మీకు ఎందుకు ఉపయోగపడుతుంది అనేది నేను మీకు చెప్తానండి. సో ఇది వచ్చేసి మనకి లేబుల్ సర్వీసెస్, అలాగే బిల్లు రిసిప్ట్స్, stickers వీటి అనేది వేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ఇది ఒక్కసారి మనం కొన్నామంటే ఫ్రెండ్స్, మనమైతే ఇంకా ఇంక్ అనేది దీనికి అవసరం లేదు. ఇది ఒక బెస్ట్ అడ్వాంటేజ్ అని చెప్పాలి. అంటే ఇంక్ ఉంటాయి కదండి, ఇంక్ అనేది మనం కొనాల్సిన అవసరం లేదు. సో ఇది ఎలా వర్క్ చేస్తుందంటే ఓన్లీ హీట్ హీట్ వల్ల డైరెక్ట్ గా పేపర్ మీద అనేది మీకు ప్రింట్ అవుతుంది. ఓకేనా? సో ఇది మీకు ఫ్లిప్కార్ట్ లో అవైలబుల్ గా ఉందండి. సో దీని యొక్క లింక్ అనేది నేను కామెంట్ లో ఇచ్చాను. దీని యొక్క లింక్ నా కామెంట్ లో ఇచ్చాను, మీరు అక్కడి నుంచి అయితే నచ్చితే తీసుకోవచ్చు. ఓకే, దీని ఫ్యూచర్ చూసుకుంటే ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే, సో చాలా మంది online sellers ఉంటారు. అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో చాలా మంది రిసిప్ట్లు అనేవి జనరేట్ చేయాలి. సో వాటి కోసం ప్రింట్ అనేది ఇవ్వాలి, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి హోమ్ మేడ్ హోమ్ మేడ్ సంబంధించి ప్రొడక్ట్స్ అనేది తయారు చేస్తూ ఉంటారు, క్యాండిల్స్, సోప్స్. ఓకే, సో ఇటువంటి వాటికి అయితే మనం సో మనం ఓన్ గా ప్రింటింగ్ అనేది వేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఈ విధంగా అయితే మనకైతే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దీన్ని మనం క్యాష్ అనేది చేసుకోవచ్చు. ఓకే, దీంట్లో మీకు ఫ్రీలాన్సర్ గా కూడా వర్క్ చేయొచ్చు. అంటే ఎవరికైనా సరే మీరు ఒక స్టిక్కర్ కానీ రిసిప్ట్లు కానీ మీరు వాళ్ళకి సర్వీస్ చేసి అమౌంట్ అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. ఏ విధంగా ఉపయోగపడుతుంది. ఓకేనా? దీని యొక్క ఫ్యూచర్స్ మీరు చూసుకున్నారు కదా. సో దీని అడ్వాంటేజెస్ చూసుకుంటే మనం ఇది వచ్చేసి దీని ఇది మొబైల్ కి చాలా పోర్టబుల్ గా ఉంటుందండి. మొబైల్ కి ఈజీగా కనెక్ట్ అవుతుంది. మీరు అన్బాక్స్ చేశారనుకో, కొనుక్కున్న తర్వాత దాంట్లో మీకు paper roll, okay, printer, so ఈ విధంగా వచ్చేస్తుంది మీకు. సో మీరు యాప్ ఓపెన్ చేసి మొబైల్లో ప్రింట్ అని కొడితే మీకైతే ప్రింట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఇంకు మనం అయితే కొనాల్సిన అవసరం లేదండి, ఇది బిగ్ అడ్వాంటేజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము దీన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీ అండి, చాలా చిన్నగా ఉంటుంది. దీనికి రీఛార్జబుల్ బ్యాటరీ అనేది వస్తుంది కాబట్టి కరెంట్ లేకపోయినా సరే ఇదైతే వర్క్ అవుతుంది. ఓకేనా? సో ఈ విధంగా మీరైతే దీన్ని బై చేసుకోవచ్చు. అలాగే దీన్ని స్మాల్ బిజినెస్ ఐడియా కూడా మీరైతే యూస్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇటువంటి వీడియోస్ అనేవి మన ఛానల్లో ఇంకా చాలా వస్తాయండి. తక్కువ తక్కువ గ్యాడ్జెట్స్ తో మనం బిజినెస్ అనేది ఎలా చేసుకోవాలి, small business ideas, ఈ బిజినెస్ గ్యాడ్జెట్స్ అనేవి నేను మీకు ప్రతి ఒక్కటి రోజు అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో మీరు చేయాల్సిందల్లా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా బిజినెస్ ఐడియా కావాలి, మా దగ్గర ఎక్కువ అమౌంట్ లేదనుకున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఎంతో కొంత మనం అయితే హెల్ప్ చేసినట్టుగా అవుతుంది.